హలో అండి, యూట్యూబ్లో అలేఖ్య చిట్టి pickles చాలా ఫేమస్ అయ్యాయని చెప్పి బాగుంటాయని ఆర్డర్ పెట్టానండి. తిట్లు కాశాను మా ఆయనతో. నార్మల్గా అయితే నేను ఎప్పుడు ఆన్లైన్లో పెట్టను, బట్ మా పాప చాలా రోజులుగా అడుగుతుందండి అలేఖ్య చిట్టి pickles కావాలని చెప్పి. తనకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి పెట్టానండి. గోంగూర ప్రాన్స్ అయితే హాఫ్ కేజీ 1450 రూపీస్. అలాగే ఫిష్ పికిల్ అయితే 1500 అండి హాఫ్ కేజీ. అలాగే షిప్పింగ్ 200. ఈ రేట్లు ఎలా ఉన్నాయి, మాకు ఎలా అనిపించాయి, ఈ pickles ఎలా అనిపించాయి అన్నీ కూడా నేను లాంగ్ వీడియో పెట్టానండి. వీడియో కింద లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. పచ్చడనే కాదు, ఏ ప్రోడక్ట్ అయినా సరే వాళ్ళు కష్టపడే తయారు చేస్తారు. కాకపోతే ఇతరులు కొనుక్కునే వాళ్ళ డబ్బులు కూడా అంతే కదండి, కష్టపడితేనే వస్తాయి కదా. ఈ మధ్య ఒక వీడియోలో చూశాను, అలేఖ్య చిట్టి pickles ఛానల్లో మాలాంటి చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళ దగ్గర ఎందుకు బేరాలు ఆడతారు, నా దగ్గరే కాదు ఎవరి దగ్గర ఆడకండి అని చెప్పారు. నాకు ఒక డౌట్ అండి, మరి చిన్న బిజినెస్ అన్నారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర మరి మిడిల్ క్లాస్ వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కొనుక్కునే రేంజ్ లో pickles ఉన్నాయని నేనైతే అనుకోవట్లేదండి. ఫుల్ వీడియో లింక్ అయితే కింద ఇస్తానండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.